హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు కామెంట్లో అడిగారు కదా ఇది రఫ్ ఎలా చేస్తారో. ఇలా ఇలా ఎలకలు కొట్టింది అనుకోండి, చినిగిపోయింది, హోల్స్ పడినాయి, దానికి రబ్ చేయడం ఎలాగో చూపిస్తున్నాను. ఇది దీనికి కొంచెం సేమ్ క్లాత్ ఒకటి తీసుకున్నాను, కింద పేపరు. వీటిని ఇలా రెండింటిని ఇలా పెట్టుకోవాలి. రంధ్రం ఉన్నది కదా దీని దగ్గర ఇలా కిందికి పెట్టుకోవాలి. ఇలా కిందికి పెట్టుకొని మిషన్లో ఫస్ట్ దీన్ని జోడిద్దాము. ఫస్ట్ ఇదాన్ని మిషన్లో కరెక్ట్గా అనుకోవాలి. వీటి ఉన్నాయి కదా, దీన్ని కిందికి ఇలా పెట్టుకోవాలి. కంపల్సరీ కిందికే పెట్టుకోవాలి, మనకు పైన ఇది కనబడాలి కాబట్టి, హోల్ ఎంత ఉందో కనబడాలి కాబట్టి కిందనే పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా చిన్న కుట్టు పెట్టాలి, చాలా చిన్న కుట్టు పెట్టుకోవాలి. దీన్ని ఇలా అటు ఇటు అటు ఇటు అనాలి. ఇలా ఇలా ఏళ్ళని ఇలా పట్టుకొని స్టంచన్ పట్టుకొని అటు ఇటు అనాలి. లేకుంటే ఇక్కడ ఆప్షన్ ఉంటే దీన్ని ఇలా అనేసుకోవాలి. ఇది రబ్ చేయడం అన్నట్టు. కుట్టు మీద కుట్టు, కుట్టు మీద కుట్టు ఇలా తీసుకురావాలి. చూడండి, రబ్ చేయడము ఇలా చేసుకొని చూడు కుట్టు ఎలా వచ్చింది. దీన్ని ఇప్పుడు ఎక్స్ట్రాస్ అంతా తీసేయాలి. ఎక్కువ క్లాత్ ఉన్న దాన్ని ఇలా తీసివేయాలి. చూడండి, ఇది కొంచెం మాత్రమే కనిపిస్తుంది కానీ ఏం పర్వాలేదు, ఇలా ఇలా ఉంటుంది. రబ్ చేయడం. చూడండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మాకు అర్థమవుతుంది ఏం ఎలా అన్నది, మీకు ఎలా చెప్పాలన్నది కూడా మాకు అర్థమవుతుంది. Okay friends, bye.